Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఆల్ ఇండియా సర్వీస్ 115 బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు కదా, సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ ఇవే నా అనుకునేటి. అవి వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో అన్ని బిల్డింగ్ దగ్గర అయితే వర్క్ అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర అయితే ఈరోజు మొత్తం కంప్లీట్ చూద్దాం, లోపలికి వెళ్దాము, ఓకేనా. చూస్తున్నారా, ఇది వచ్చి మనకి ఆల్ ఇండియా సర్వీస్ వాళ్ళకి అనమాట, సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళకి బంగ్లాస్ ఇవి. ఇవి 115 నిర్మాణిస్తున్నారు. ఇవి కన్స్ట్రక్షన్ దాదాపు చాలా వేగంతో చేస్తున్నారంట. దాదాపు డే అండ్ నైట్ వర్కర్స్ని పెట్టి ఈ వర్క్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. నైట్ టైం 1000 నెంబర్స్ పెట్టి ఎంప్లాయీస్ని మొత్తం వాళ్ళని పర్యవేక్షించడం కోసం కూడా చాలామంది కార్మికులను అయితే యూజ్ చేస్తున్నారు. చూడండి ఎంతమంది యూజ్ ఇక్కడ అయితే వర్క్ అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర అయితే వర్క్ అయితే జరుగుతూనే ఉంది. ప్రతి ఒక్క బిల్డింగ్ మనం చూసి వెళ్దాం, దగ్గరగా మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి మొత్తం ఈ వీడియోలో. సో పర్మిషన్ అయితే తీసుకున్నాను, వాళ్ళు ఇచ్చారన్నమాట, లోపలికి వెళ్ళేదానికి అలో చేశారు. సో అందుకే ఈ వీడియో మొత్తం లోపల కూడా చూద్దాం, ఏ విధంగా నిర్మాణాలు చేస్తున్నారో, ఎంతమంది వర్క్ చేస్తున్నారో చూడండి. ఇది ఇక్కడ కూడా ఎంత ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర అయితే ఏదో వర్క్ అయితే కంటిన్యూ చేస్తున్నారు చాలా వేగంతో. ఇది స్టార్ట్ చేసి దాదాపు 6 నెలల పైన అయింది. అప్పుడు కొన్ని నిర్మాణాలు చేసి ఇక్కడ నిలిచిపోవడం వల్ల మళ్ళీ వాళ్ళు మొత్తం జంగ్లింగ్ క్లియరెన్స్ చేసి మొత్తం వందల మంది కార్మికులు యూజ్ చేసి మళ్ళీ ఈ నిర్మాణాలు కొనసాగిస్తున్నారు. ఈ రూపం వచ్చింది, మొత్తం ఇదంతా చెట్లతో నిండిపోయింది అనమాట. ఇప్పుడు చూడండి ఎంత కార్మికులతో బిల్డింగ్ దగ్గర ప్రతి ఒక్క కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. మీరు చూడవచ్చు, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కూడా పక్కనే ఉన్నాయి లోపల. ఇవి వచ్చి మనకి ఫస్ట్ ఫ్లోర్ నిర్మాణం అవుతున్నాయి కదా, ఇవి గ్రౌండ్ ఫ్లోర్ కదా. ఇవి వచ్చి దాదాపు పూర్తిగా వచ్చినాయి. గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ అయిపోయింది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అయితే నిర్మాణం చేస్తున్నారు ఈ ప్రాజెక్ట్ లోపల అనమాట వాళ్ళు సైన్ బోర్డ్స్. సో వర్షం పడినా కానీ వాళ్ళు ఇంకా ఎక్కువ మంది కార్మికులు పెట్టి వర్క్ అయితే ఇంకా వేగం పెంచేశారు. చాలా వేగంతో ఈ నిర్మాణాలు అయితే పూర్తి కాబోతున్నాయి. డిసెంబర్ లోపల అయితే మనకు ఇంకా ఇంకా చాలా బాగా ఈ పనులు అయితే మనకు కనిపిస్తాయి ఈ నిర్మాణాలు. ఈ ప్రాజెక్టు చాలా వేగంతో చేస్తున్నారు కేమీ వారు. ఎక్కువ మంది కార్మికులు పెట్టి ఇక్కడే వర్క్ అయితే చేస్తున్నారు దాదాపు. ఇక్కడ బ్రిక్స్ వర్క్ జరుగుతుంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్ కింద వాళ్ళు వర్క్ అయితే చేస్తున్నారు. క్రెయిన్స్ కూడా చూడొచ్చు మీరు.
సో ఎంత వర్షం పడినా కానీ ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. చూడండి ఇక్కడ ఈ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఈ ఫిల్లర్స్ అయితే వేసారు. ఇక్కడ ఈ నిర్మాణాలు చేస్తున్నారు కొన్ని బిల్డింగ్లు ఇవి. దాని వెనక భాగంలో గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది స్లాబు. ఇది వచ్చి ఫస్ట్ ఫ్లోర్ వేస్తున్నారు, బ్రిక్స్ వర్క్ చేస్తున్నారు. ఇంకా ముందుకెళ్దాం, చూపిస్తాను. ఇంకా చూడండి, ఇంకా జూమ్ చేసి చూపిస్తాను. చాలా అద్భుతంగా ఈ నిర్మాణాలు అయితే చేస్తున్నారు. బ్రిక్స్ ఇక్కడ ఈ నిర్మాణాలకి ఇక్కడ ఉన్నాయి కొన్ని. ఇది లోపల ప్రజెంట్, ఇది ఒక లైను. కొంతమంది కార్మికులు అయితే వర్క్ చేస్తున్నారు ఇక్కడ ఈ నిర్మాణాల దగ్గర. ఇప్పుడే లారీ కూడా ఎంటర్ అవుతుంది లోపలికి. ఐరన్స్ వాటికి నిర్మాణం కావాల్సిన సామాగ్రి లోడ్లు లోడ్లు దిగుతున్నాయి అనమాట. అమరావతిలో ఎక్కడ పట్టిన వెహికల్స్, భారీ వెహికల్స్, ఎక్విప్మెంట్స్. కార్మికుల హడావిడి ఎక్కువైపోయింది. ఎక్కడ చూసినా కానీ మనకు కార్మికులే కనిపిస్తున్నారు, నిర్మాణాల్లో మునిగిపోయి ఉన్నారు అనమాట. అమరావతిలో చూడండి, ఈ చూడ ఎంతమంది వర్క్ చేస్తున్నారు ఈ బిల్డింగ్ దగ్గర. ఈ మొత్తం 111 నుంచి 115 బిల్డింగ్లు కాకుండా ఇవి మరో నిర్మాణాలు కూడా వీళ్ళు చేపడుతున్నారు ప్రాజెక్ట్స్. 115 బిల్డింగ్స్ అన్నమాట. ఇక్కడైతే 115 బిల్డింగ్స్ అయితే నిర్మిస్తున్నారు. చూడు చూడు ఎంతమంది వెళ్తున్నారు కార్మికులు. ఇవి వచ్చి మనకి ఐకానిక్ టవర్స్ పక్కనే ఉంటాయి buildings. All India services, seed access రోడ్కి అతి సమీపంలో ఉంటుంది. ఇది మొత్తం కోర్ క్యాపిటల్ అన్నమాట అమరావతికి. ఈ నిర్మాణాల పాటు చాలా భవన నిర్మాణాలతో వేగం అయితే చాలా వేగంగా చేస్తున్నారు అమరావతిలో. చూడండి ఇక్కడ కూడా ఎంత ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర వర్క్ చేస్తూనే ఉన్నారు కంటిన్యూగా. ఈ ప్లేస్లో ఏరియాలో ఉన్న నిర్మాణాలు ఇవి.
స్లాబ్ పోసారు, ఇది గ్రౌండ్ ఫ్లోర్ అయిపోవచ్చింది బిల్డింగ్స్ కొన్ని. నైట్ టైం మొత్తం ఇంకా కార్మికులు ఎక్కువ మంది పెట్టి ఈ నిర్మాణాలు వేగం అయితే పెంచేస్తున్నారు డైలీ. మనకు భారీ టవర్స్ అయితే కనిపిస్తున్నాయి చూడండి, దీని వెనక అవి చూడండి ఇవి ఇంకా. సో అమరావతిలో నీళ్ళు వస్తే మునిగిపోతే కన్స్ట్రక్షన్ నిర్మాణాలు ఇంత వేగంతో ఇంత వందల మంది ఎందుకు చేస్తున్నారు? సో నిర్మాణం కోసం కొన్ని తవ్వకాలు తోయగారు, అక్కడైతే అక్కడక్కడ నీరు అయితే స్టోర్ అయింది తప్ప మిగతా పళ్ళు ఎటువంటి ఇబ్బంది అయితే లేదని మీ కళ్ళారా చూస్తున్నారు కదా. ఇదండి ప్రజెంట్ మన situation all India services bungalows దగ్గర. చూడు ఎక్కడ కూడా ఈ బిల్డింగ్ దగ్గర చూడు వర్క్ చేస్తున్నారు, ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర నిర్మాణాలు చేస్తూనే ఉన్నారు చూడండి, ఎక్కడ ఏదో ఒక వర్క్. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.